పదిహేడవ ShaktiPeetham ఏమిటంటే VishalakshiDevi ఆలయం. ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన నగరం వారణాసి. ఇది కాశీ, అవిముక్త క్షేత్రం, మోక్ష నగరం అని పిలుస్తారు. ఇక్కడే గంగా తీరాన దేవి విశాలాక్షి ఆలయం ఉంది. ఇది పద్దెనిమిది శక్తిపీఠాలలో పదిహేడవది మరియు భక్తులకు మోక్షప్రదమైన శక్తి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. దక్షయజ్ఞం తరువాత సతీదేవి శరీర భాగాలు భూమిపై పడినప్పుడు ఆమె చెవి భాగం అంటే కర్ణం వారణాసిలో పడిందని చెబుతారు. అందుకే ఈ స్థలాన్ని విశాలాక్షి పీఠంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు విశాలాక్షి రూపంలో దర్శనమిస్తారు. అంటే విశాలమైన కటాక్షం కలిగిన తల్లి అని అర్థం. అన్నీ చూసి అందరికీ కరుణ చూపే మహాశక్తి స్వరూపిణి. VishalakshiDevi ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో మణికర్ణిక ఘాట్ సమీపంలో ఉంది. ఇది Kashi Vishwanath ఆలయానికి దగ్గరగా ఉంటుంది. భక్తులు ముందుగా విశ్వనాథ స్వామిని దర్శించి తర్వాత విశాలాక్షి అమ్మవారిని దర్శించడం శ్రేయస్కరమని నమ్ముతారు. ఈ దేవాలయం చిన్నదైనా అందులో వెలసిన శక్తి అపారమైనది. విశాలాక్షి అమ్మవారు కరుణ, జ్ఞానం మరియు మోక్షానికి ప్రతీక. భక్తులు నమ్ముతారు, ఈ అమ్మవారిని భక్తితో దర్శిస్తే పాపాలు తొలగి జన్మ మరణ బంధనాల నుండి విముక్తి లభిస్తుందని. ప్రతి శ్రావణ మాసం మరియు నవరాత్రి ఉత్సవాల సమయంలో ఈ దేవాలయం భక్తులతో నిండిపోతుంది. దూర దూరాల నుండి యాత్రికులు వచ్చి గంగా స్నానం చేసి అమ్మవారిని దర్శిస్తారు. కాశీ అనేది మోక్షనగరం. ఇక్కడ ఒక్కసారి వచ్చిన వారికి పునర్జన్మ ఉండదని చెబుతారు. విశాలాక్షి అమ్మవారి కటాక్షం ఆత్మకి జ్ఞాన ప్రకాశాన్ని ప్రసాదిస్తారు. అందుకే కాశీయాత్ర అంటే విశ్వనాథ స్వామి మరియు విశాలాక్షి అమ్మవారి దర్శనం లేకుండా పూర్తి కాదు. వారణాసిలో గంగా తీరాన వెలసిన VishalakshiDevi ఆలయం శక్తి, కరుణ మరియు మోక్షానికి మార్గం చూపే స్థలం. తల్లి విశాలాక్షి ఆశీర్వాదం పొందిన వారికి జీవితంలో జ్ఞానం, శాంతి మరియు మోక్ష సిద్ధి లభిస్తాయని నమ్మకం. భక్తితో ఒక్కసారైనా కాశీయాత్ర చేసి విశ్వనాథ స్వామి సమేత విశాలాక్షి అమ్మవారిని దర్శించండి.
ఓం శ్రీ మాత్రే నమః.